తెలంగాణ నర్సింగ్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ నర్సింగ్ డే సందర్భంగా కామారెడ్డి ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ ఫరీదా బేగం మాట్లాడారు. ఇంటర్నేషనల్ నర్సింగ్ డే సందర్భంగా కామారెడ్డి ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది అని, ప్రమాదాలకు గురైన వారు, అత్యవసర ఆరోగ్య పరిస్థితిలో ఉన్న వారికి బ్లడ్ యూనిట్స్ కొరతను అధిగమించడానికి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అని, మే నెలలో చాలా మంది బ్లడ్ ఇవ్వడానికి ముందుకు రారని, అయినా కూడా ఇప్పటి వరకు 40 యూనిట్ల రక్తాన్ని అందివ్వడం జరిగిందని తెలిపారు. అందరికీ ఇంటర్నేషనల్ నర్సింగ్ డే శుభాకాంక్షలు తెలుపుతున్నాను అని అన్నారు. ఆఫీసర్స్ అసోసియేషన్ జోనల్ అధ్యక్షుడు కృష్ణమూర్తి మాట్లాడారు. ఇంటర్నేషనల్ నర్సింగ్ డే సందర్భంగా ఇప్పటి వరకు 40 మంది యువకులు రక్తదానం చేయడం జరిగింది అని, ఇంకా రక్తదానం చేయడానికి వస్తున్నారని తెలిపారు. రక్తదాన శిబిరానికి పర్మిషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ ఫరీదా బేగంకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ట్రెజరర్ బసవయ్య, జిల్లా టీం సభ్యులు పాల్గొన్నారు.
చెప్పు తీయమని.
పేరు వచ్చుకోవాలి.
చెప్పు తీయమని.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఇంటర్నేషనల్ నర్సెస్ డే సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు. ఈరోజు మన కామారెడ్డి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో నర్సింగ్ అసోసియేషన్ వాళ్ళు ఒక mega blood donation camp organize చేశారు. దానికి from my bottom of my heart, I'm thankful to all the nursing officers who have put their efforts to bring nearly 40 units ఈరోజు డొనేట్ చేశారు. స్పెషల్లీ ఈ పీక్ సమ్మర్లో, మేలో అంటే చాలా డోనర్స్ రారు because of extreme heat, but still ఈ పీక్ టైంలో మా nursing officers, they have tried to collect 40 units of blood, which is very much helpful for us. దీంట్లో నర్సింగ్ ఆఫీసర్స్ మా హాస్పిటల్లో కాకుండా చుట్టుపక్కల ఉన్న పిహెచ్సిస్లో, ప్రైవేట్ హాస్పిటల్స్లో, ఈవెన్ ఫ్యూ టెక్నీషియన్స్ కూడా దీంట్లో డొనేట్ చేశారు. సో వాళ్ళు చేసిన ఈ చిన్న పని కాదు, ఇది పెద్దదానికి we are really thankful. And celebration అంటే సెలబ్రేషన్ is giving. అంటే ఎవరికైనా మనం ఇచ్చినప్పుడే సంతోషంగా, ఆనందం ఉంటాం. So giving our own blood to the need people is అంటే in a very great way they have celebrated. So I'm really thankful to them and I congratulate them. ఎప్పుడైనా nursing officers, they are the backbone for the hospital. ప్రతి వర్క్ నర్సింగ్ ఆఫీసర్ లేకుండా మేము హాస్పిటల్లో నడవలేము, మేము చేయలేము. సో ఈ దీంట్లో కూడా ఒక వాళ్ళ గుడ్ థాట్ వచ్చింది. ఈ థాట్తో వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా పేషెంట్ కేర్ ఇంకా మంచిగా చేస్తానని నేను అనుకుంటున్నా. And I wish them good luck and thank you.
Good morning అందరికీ. ఈరోజు ఇంటర్నేషనల్ నర్సెస్ డే సందర్భంగా మన కామారెడ్డి తెలంగాణ నర్సింగ్ ఆఫీసర్స్ అసోసియేషన్ తరఫున బ్లడ్ డొనేషన్ క్యాంపు ప్రోగ్రామ్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే రక్తనిధి కొరత ఉంది కాబట్టి దాన్ని అధిగమించడానికి ఈ క్యాంప్ అరేంజ్ చేసినాం. స్టేట్ వైజ్ ఆల్ డిస్ట్రిక్ట్లో జరుగుతుంది సేమ్ ఒకటే రోజు. సో ఈ క్యాంపు పర్మిషన్ మన మెడికల్ సూపరింటెండెంట్ ఫరీదా మేడం గారు అండ్ ఆర్ఎంఓ శ్రీనివాస్ గారు, ప్లస్ గ్రేడ్ 1 స్వరూపరాణి గారు నర్సింగ్ సూపరింటెండెంట్, అండ్ మా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ మమతా గారు అండ్ వర్కింగ్ ప్రెసిడెంట్ అనిత గారు and general secretary myself Krishnamurthy and treasurer Basavaiah గారి ఆధ్వర్యంలో అండ్ టీఎన్ఓఎఫ్ టీమ్ ఆధ్వర్యంలో ఈ క్యాంప్ సక్సెస్ఫుల్గా జరుగుతుంది. ఇప్పటివరకు ఆల్మోస్ట్ 50-60 మంది కంప్లీట్ అయ్యారు. ఇంకా 2 వరకు టైం ఉంది కాబట్టి మా టార్గెట్ 100 యూనిట్స్, మినిమం 100 యూనిట్స్ రీచ్ అవ్వాలని కోరుతున్నాం.
I am Mamata, Kamareddy Telangana Nursing Officer Association district president. May 12th రోజు ఇంటర్నేషనల్ నర్సెస్ డే సందర్భంగా మేము బ్లడ్ క్యాంపు కామారెడ్డి డిస్టిక్లో అరేంజ్ చేశాము. ఆల్మోస్ట్ అన్ని గ్రూప్లలో షేర్ చేశాము. ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్ సందర్భంలో మన బ్లడ్ చాలా అవసరము. మా nurses day, international nurses day సందర్భంగా మేము బ్లడ్ క్యాంప్ అరేంజ్ చేస్తాము. మాకు మెయిన్లీ కోఆపరేట్ చేసిన medical superintendent, RMO sir, staff, mainly staff, మా టీము, డిస్ట్రిక్ట్ టీము అందరికీ thanks. Thank.